జూలై ముప్పై ఒకటిన తులారాశిలోకి చంద్రుడు, ఈ మూడు రాశులకు బోలెడు లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చంద్రుడు జూలై ముప్పై ఒకటిన తులారాశిలోకి ప్రవేశించడంతో తులా, కుంభ, ధనస్సు రాశుల వారికి అనేక శుభ ఫలితాలు చేకూరనున్నాయి. మొదటిగా తులారాశి వారికి ఈ రోజు అదృష్టం మెరుగ్గా అనుకూలిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక, వ్యాపార రంగాల్లో మంచి ప్రగతి కనిపిస్తుంది. పెద్దల ఆశీర్వాదంతో కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం పరిరక్షణ కలుగుతుంది. ఆ పైన కుంభరాశి వారికి ఉద్యోగ అవకాశాలు, నూతన ఒప్పందాలు సాఫల్యం అందించనున్నాయి. శ్రమకు తగిన ఫలితం రావడం, గౌరవం పొందడం వంటి శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇక ధనుస్సు రాశి వారికి చేపట్టే పనుల్లో విజయాలు, ఎదుగుదలతో పాటు సమాజంలో గౌరవం లభిస్తుంది. ఇంటి విషయాల్లో శుభవార్తలు, ప్రయాణ యోగం కనిపిస్తుంది. మొత్తం మీద ఈ మూడు రాశుల వారికి చంద్రుని శుభ ప్రభావం వల్ల సంతోషం, విజయం, సంతృప్తి ప్రసాదించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.